హలో బ్యూటిఫుల్స్, నేను మీ Komali's daughter. Welcome to Komali arts and vlogs. అందరికీ Happy mothersday. మరణం అంచు చివరి వరకు వెళ్ళి పసిబిడ్డకి ప్రాణం పోసిన ప్రతి తల్లికి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మదర్స్ డే కదా, సో నేనైతే మమ్మీకి తెలియకుండా చిన్న కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ ప్లాన్ చేశాను. ఇప్పుడు మమ్మీ అయితే బయట ఉన్నారు, మమ్మీకి తెలియదు. సో మనం అదేంటో చూసేద్దాం పదండి. మమ్మీ అయితే బయట వర్క్లో ఉన్నారు, మనం వెళ్ళి చూసేద్దాం. ఈ లోపల మనం ఇక్కడ సెటప్ చేసేద్దాం.
ఏం చేస్తున్నారు?
మదర్స్ డే కదా, మమ్మీకి కేక్ కటింగ్ చేద్దాం. మమ్మీ బయట ఉన్నారు. మమ్మీ ఒకసారి రండి, రండమ్మా ఫాస్ట్ గా.
Happy birthday.
చూడండి గైస్, మా మమ్మీ అయితే రెడీ అవుతున్నారు. మమ్మీ అయిపోయిందా? రండి.
కేక్ కటింగ్ చూడు అక్క ఏం చేసిందో మనకి. ఏంటో కేక్.
మొబైల్ అయితే ఇక్కడ పెడదాము. కనిపిస్తున్నానా? ఇక్కడ నుంచి చూడండి. మా మమ్మీ రెడీ అయ్యి వచ్చేసరికి కేక్ అయితే కరిగిపోయింది గైస్.
Wow, happy Mother's Day.
అందరికీ హ్యాపీ మదర్స్ డే.
ఈ వీడియో చూస్తున్న ప్రతి మదర్కి హ్యాపీ మదర్స్ డే. మీ వంతు కూడా మా మమ్మీకే పెట్టేస్తాను.
కట్ చేసే ముందు చిన్న మెసేజ్ అండి. మా ఇంట్లో ఏ అకేషన్ అయినా సరే మా అమ్మాయి ముందుగా తెలుసుకొని దానికోసం ఏదో ఒక చిన్న గిఫ్ట్ కానీ ఏదో ఒకలాగా నాకు సెలబ్రేట్ చేస్తూ ఉంటుంది. దానికైతే నేను చాలా సంతోషపడతాను. ఎప్పుడైనా సరే మన పిల్లలు మనకి తెలియకుండా మనకి ఏం కావాలో తెలుసుకొని మనకి అందించాలండి. అదే మనం కోరుకునేది కదా. మీకు కూడా అలాగే అనిపిస్తుంది. అయితే నెక్స్ట్ నా కొడుకైతే మదర్స్ డే రోజు ఒక్కరోజు హ్యాపీ మదర్స్ డే అని చెప్పేసి ఏదో చేసేసి కాదమ్మా, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మదర్ని ప్రేమించాలి, అదే నేను చేసేదని చెప్తాడు. మనం ఎంత కోపంలో ఉన్నా కానీ వాడు చెప్పిన మాటలకైతే ఐస్ అయిపోవలసిందే. కానీ ప్రతి పిల్లలకే చెప్తున్నాను, తల్లిదండ్రులకి మీరు ఏదో ఇచ్చేయాలని కాదు, టైంకి తిన్నావా అమ్మా, పడుకున్నావా అమ్మా, మందులు వేసుకున్నావా, త్వరగా పడుకో, ఆరోగ్యం జాగ్రత్త అని ఒక్క ముక్క చెప్తే అమ్మ ఎంత పనిలో ఉన్నా ఎంత కష్టంలో ఉన్నా కానీ అంతా మర్చిపోతుంది. తల్లిదండ్రులు ఏం చేసినా సరే మీ మంచి కోసమే. పిల్లలు అది గ్రహించండి. ఏం లేదు అమ్మా, టైం టిఫిన్ చేసావా, మందులు వేసుకున్నావా, తినమ్మా, నీ ఆరోగ్యం జాగ్రత్త అని మీరు ఎంత దూరంలో ఉన్నా సరే ఆ ముక్క ఒకటి చెప్తే చాలు. ఓకేనా? Happy Mother's Day. Wow, fruits cake. The Max the
Max the bye రా మ్యాక్స్,
నీకు పడుకో.
కూర్చో మ్యాక్స్, కూర్చో అక్క.
కేక్ అయితే చాలా బాగుంది.
చూసారు కదా గైస్, చిన్న సెలబ్రేషన్కే మా మమ్మీ ఎంత హ్యాపీ అయిపోయారు. మా మమ్మీ అయితే మా కోసం చాలా చేశారు. నేను ఇప్పుడు మా మమ్మీకి హ్యాపీగా ఉంచడం కోసం ఏం చేయడానికైనా రెడీ. ఏదైనా వస్తుంది అంటే అకేషన్ దానికోసం ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని నేను మా అన్నయ్య ప్లాన్ చేసుకొని అమౌంట్ సేవ్ చేసుకొని ఆ అమౌంట్ వేసి ఏదో ఒకలా మమ్మీకి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము. మమ్మీకి డాడీకి ఇద్దరికి చేస్తాము. కాకపోతే ఇప్పుడు ఆన్ స్క్రీన్ కనిపిస్తున్నాం అంతే. నేనైతే మా మమ్మీ కోసం అన్నయ్య నేను కలిపి ఒక శారీ అయితే గిఫ్ట్ తీసుకున్నాం. అది కూడా ఇక్కడ ప్రెజెంట్ చేస్తాను. మమ్మీ మీకు గిఫ్ట్.
Wow, thank you. బాగుంది.
గిఫ్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. సో గైస్, నేనైతే ఇలా సెలబ్రేట్ చేశాను. చిన్న సెలబ్రేషన్ కే మమ్మీ ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయారు. సో మీరు కూడా ఎక్కువగా ఏం చేసిన అక్కర్లేదు, ప్రేమతో నాలుగు మాటలు మాట్లాడిన చాలా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకి ఏం ఆస్తులు అంతస్తులు ఇచ్చేయాల్సిన అవసరం లేదు, ఉన్నంతలోనే వాళ్ళకి ప్రేమతో చూసుకోండి, ఓకేనా? సో మమ్మీ, ఈరోజు మదర్స్ డే సందర్భంగా సండే పడింది కాబట్టి ఏం కావాలి?
నాకైతే ఈరోజు ఫుల్ రెస్ట్ కావాలి.
రెస్ట్ కాదు మమ్మీ, ఫుడ్లో ఏం కావాలి? ఈరోజు సండే కదా, ఏం తినాలనిపిస్తుంది?
అంటే ఏదైనా సరే నేనే చెయ్యాలి కదా.
ఓకే, మీకు కావాల్సిన రెస్ట్ నేను ఇస్తాను, కానీ ఫుడ్లో ఏం తినాలనిపిస్తుంది? నాకైతే వంట రాదు కానీ నేను అన్నితో చేపిస్తాను.
చికెన్, ఫిష్, మటను అన్నీ తిన్నవే కానీ బోటి కాదు. మరి అది చేయడం కష్టం కదా.
నీకెందుకు మమ్మీ, నేను చేపిస్తాను అన్నాను కదా, ఓకేనా కాదా? ఇప్పుడు చెప్పండి. బోటి ఓకే.
బోటి ఓకే.
ఓకే గైస్, ఇప్పుడు అన్నయ్యకి చెప్పి అన్నయ్యతో నేను బోటి కుకింగ్ చేపిస్తాను, చూసాను మీరు కూడా. చూడండి గైస్, అన్నయ్య అయితే బోటి తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళాడు. సో నేనైతే ఈ లోపల మమ్మీ కోసం అని చెప్పి ఆమ్లెట్ వేసాను. ఇప్పుడు ఇది పట్టుకొని వెళ్ళి మమ్మీకి ఇచ్చేద్దాం. మమ్మీ అయితే టీవీ చూసుకుంటున్నారు. మమ్మీ
ఏంటమ్మా ఆమ్లెట్ స్పూన్ పట్టరారా?
నేను ఈ హడావిడిలో స్పూన్ అయితే ఇవ్వడం మర్చిపోయాను. అదిగో మమ్మీ.
Thank you. The max omelette తిందాం. ఈరోజు మన పని తినడమే, అన్ని స్పెషల్స్.
ఎలా ఉంది మమ్మీ?
బాగుంది.
ఇక్కడ ఆల్రెడీ అన్నీ నేను ప్రిపేర్ చేసి ఉంచాను. సో ఇప్పుడు చేసేద్దాం.
కొత్తిమీర పలావ్ అంటే మనకి మెయిన్ కొత్తిమీర ఉండాలి కదా, సో అది కూడా. ఇది ఇప్పుడు మిక్సీ పట్టాలి. ఈ లోపల మా అన్నయ్య కర్రీ తెచ్చినట్టున్నాడు, చూద్దాం. ఇదిగోండి గైస్, మా మమ్మీ అడిగినట్టుగానే మా అన్నయ్య అయితే బోటి కుక్ చేస్తున్నాడు.
అవసరం లేదు, సెకండ్ చాలు కానీ.
ఇక్కడైతే ఇది ప్రిపేర్ అవుతుంది. ఈ లోపల మమ్మీ ఏం చేస్తున్నారో చూద్దాం. ఈరోజు వచ్చి కొత్తిమీర పలావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను మమ్మీ కోసం, మదర్స్ డే స్పెషల్గా. చూపిస్తాను, చూసేయండి. అన్నయ్య ఇంకా అవ్వలేదా? మా మమ్మీ బోటి అడిగితే మా అన్నయ్య చూడండి ఇక్కడ ఎన్ని ప్రిపేర్ చేస్తున్నాడో. చికెన్, ఫిష్ ఫ్రై, ఇక్కడ ఫిష్ ఎగ్, ఇక్కడ ఫిష్ పులుసు. అండ్ ఆల్రెడీ బోటి అయితే ప్రిపేర్ అయిపోయింది, చేసి ఇక్కడ పెట్టాడు. ఎవ్రీ సండే మా ఇంట్లో ఎన్ని స్పెషల్స్ ఉంటాయి గాయస్, ప్రతి సండే చేస్తాం. ఈరోజు అయితే ఇంకా ఎక్కువ మదర్స్ డే సందర్భంగా. ఇదిగోండి ఫిష్ ఎగ్ కర్రీ, ఫిష్ పులుసు, బోటి, కొత్తిమీర పలావ్, ఫిష్ ఫ్రై, ఇవన్నీ కలిపి ఇప్పుడు మమ్మీకి ఇచ్చేద్దాం.
One thirty
wow, మీ కర్రీసా? బోటి ఒకటి అడిగాను నేను.
ఏదో
Okay, super.
చెమట ఊడ్చి
Mother's Day, Mother's Day celebrations. Okay, special బోటి.
మీరు అడిగిన బోటి రెడీ.
రోజు ఇలా వండి పెట్టే అంటే ఇవన్నీ కాదు, మామూలు భోజనం. ఎంత హ్యాపీ.
వీడు చూడండి తినేసి వచ్చేలా పడుకున్నాడు.
దానికి మీకు కూడా పెడతాను. పేస్ట్.
Mummy, ఎలా అనిపించింది మీకు ఈరోజు మదర్స్ డే?
చాలా హ్యాపీ అనిపించిందమ్మా. అందులో మీరు వంటలు చేసి పెట్టడం ఇంకా చాలా హ్యాపీ. ఎందుకంటే రోజు మా చేతితో మేము చేసుకొని తింటాం కాబట్టి ఈరోజు మీరు చేసి పెట్టారు, చాలా బాగుంది.
నేను చేసిన కొత్తిమీర పలావ్ నచ్చిందా? నేను చేసిన బోటీ కర్రీ నచ్చిందా?
చెప్పాలంటే అన్నీ అంటే ఎప్పుడు వెరైటీలు వండి పెడతాడు, పర్వాలేదు. కానీ నువ్వు చేసావు ఈ రోజు, అన్ని పనులు చేస్తావు, స్టవ్ దగ్గరికి వెళ్ళవు. అలాంటిది కొత్తిమీర రైస్ బాగా చేసావు, చాలా బాగుంది, నిజంగా బాగుందిరా.
That's all for this video. See you in the next vlogs. Bye. Thank you for watching.
For watching.